మనం జ్వరం వస్తే డాక్టర్ దగ్గర పోతాం. డాక్టర్ దగ్గర పోగానే ఏం చేస్తాడు ఆయన? మీరు రక్త పరీక్ష చేయించుకోండి, మూత్ర పరీక్ష చేయించుకోండి అంటాడు. ఆ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత నీకు దేనివల్ల జ్వరం వచ్చిందని మందులు రాస్తాడు. ఇక్కడ కూడా రైతు సోదరులు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే, మనం మే నెలలో ఉన్నాం కాబట్టి భూమి మీద పంటలు లేవు. కాబట్టి భూమి మీద పంటలు లేవు కాబట్టి ఈ భూసారాన్ని పరీక్ష చేసుకోవాలి. భూసారాన్ని పరీక్ష చేసుకుంటే ఈ ఫలితాలను బట్టి రాబోయే వానాకాలంలో ఈ ఫలితాలను బట్టి ఏ పంట వేసుకోవాలి, ఎరువులు ఎక్కువ వేసుకోవాలా తక్కువ వేసుకోవాలన్న అంశం మీద తగు సూచనలు వ్యవసాయ శాఖ అధికారులు కానీ వ్యవసాయ శాస్త్రవేత్తలు కానీ ఇస్తారు. దీనికి కొన్ని ప్రమాణాలు ఉన్నాయండి భూసార పరీక్షలకు. భూసార పరీక్షలకు ప్రమాణాలు ఏంటంటే, భూమి అంతా ఒకే విధంగా ఉందనుకోండి, మనం ఒకే విధంగా ఉన్నప్పుడు 5 ఎకరాలు అంటే 2 హెక్టార్లకు ఒక మట్టి నమూనా సరిపోతుంది. అదే మన పండ్ల తోటలు ఉన్నాయనుకోండి, పండ్ల తోటలు అంటే బహువార్షికాలు కాబట్టి ప్రతి అడుగు లోతుకు ఒక శాంపుల్ తీసుకోవాలి. అంటే సుమారుగా 5 అడుగుల్లో 5 శాంపుల్ తీసుకోవాలి ఏ పండ్ల తోటలకు సంబంధించి. అలాగే మనం ఏదైతే భూమి అంతా ఒకే తీరంగా సమానంగా ఉందనుకుంటున్నామో, 5 ఎకరాల్లో ఒక్క శాంపుల్ తీసుకోవాలనుకుంటున్నామో, ఆ శాంపుల్ తీసుకోవడానికన్నా ముందు ఆ ప్రాంతంలో 8 నుంచి 10 లొకేషన్లు అంటే 10 ప్రాంతాల్లో మట్టి నమూనాలు సేకరించాలి. మట్టి నమూనాలు సేకరించాలంటే రైతుల దగ్గర కురిపి, అగారు ఇవన్నీ మనం శాస్త్రంగా చెప్తూ ఉండు, వాళ్ళ దగ్గర గడ్డపార, పారలు ఇవన్నీ ఉంటాయి. వాటితోటి మట్టి నమూనాలు సేకరించవచ్చు. మట్టి నమూనాలు సేకరించాలి ఏంటంటే భూమి మీద పంట ఉండదు కాబట్టి చెత్త చెదారం అంతా తీసేసి వాళ్ళ దగ్గర రైతుల దగ్గర పార, గడ్డపార ఏదో దానితో మనం ఏ విధంగా అంటే ఒక నాగలి దున్నినప్పుడు భూమి ఎంత లోతుకు పోతుంటుంది, ఒక 15 సెంటీమీటర్ల లోతుకు పోతుంటుంది. కాబట్టి ఆ 15 సెంటీమీటర్ల లోతు నుంచి మనం శాంపుల్స్ తీసుకోవాలి. తీసుకున్నప్పుడు ప్రతి పొర నుంచి ఆ మట్టి అనేది శాంపుల్ తీసుకునేటప్పుడు వచ్చేటట్టు చూసుకోవాలి రైతు సోదరులు. కాబట్టి మనకు అల్టిమేట్గా మనకు ప్రయోగశాలలో ఈ భూసారాన్ని పరీక్షించాలంటే ఒక అరకిలో మట్టి సరిపోతుందండి మనకు. ఈ అరకిలో మట్టి రావాలనుకున్నప్పుడు 8 నుంచి 10 లొకేషన్స్లో మనం మట్టిని సేకరిస్తున్నాం కాబట్టి ఒక గోనె సంచి కానీ ఒక బట్ట సంచి కానీ భూమి మీద పరిచి ఈ సేకరించిన మట్టిని మనం ఆ బట్ట మీద కానీ గోనె సంచి మీద పరిచి ఆ పెడ్డలు అనేటివి లేకుండా మొత్తం మంచిగా దంచి మెత్తటి మట్టి లెక్క తయారు చేసుకొని దాన్ని ఒక చతురస్రం ప్రకారం చేసుకొని 4 భాగాలు చేసుకోవాలండి. కాబట్టి 1 2 3 4 భాగాలు మనం అనుకున్నప్పుడు 2 3 భాగాలను కలిపి 1 3 భాగాలను తీసేయాలి. ఈ విధంగా చేసుకుంటూ చేసుకుంటూ ఒక అరకిలో మట్టి వచ్చే విధంగా రైతు సోదరులు ఫైనల్గా తీసుకొని ఒక బట్ట సంచులు లేదా గోనె సంచిలో కట్టుకొని ఆ రైతు పేరు, గ్రామము, సర్వే నెంబరు, అంతకుముందు ఏ పంట వేసాడు, తేదీ ఇవన్నీ నమోదు చేసుకోవాలి. వాళ్ళు దగ్గరలో ఉన్న వ్యవసాయ శాఖ సంబంధించిన మట్టి నమూనాలు ప్రయోగశాలకు అక్కడికైనా వెళ్ళొచ్చు, లేకపోతే కృషి విజ్ఞాన కేంద్రాల దగ్గర కానీ, లేకపోతే వ్యవసాయ విశ్వవిద్యాలయం పరిశోధన సంస్థలో కూడా ఈ ప్రయోగాలు చేస్తారండి. వాటి ఫలితాలు కూడా నమోదు చేసి రైతు సోదరులకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మనకు జ్వరం వస్తే రక్త పరీక్ష, మూత్ర పరీక్ష ఏ విధంగా అవసరమో రైతు సోదరులకు భూసారాన్ని కూడా పరీక్ష చేసుకోవటం అవసరం. ఎందుకంటే లభ్య నత్రజని ఎంత ఉంది, ఉదజని సూచిక ఎంత ఉన్నది, తర్వాత లవణాలు ఏ పరిమాణంలో ఉన్నవి, ఏ పంట వేసుకుంటే బాగా వస్తుంది, ఇవన్నీ ఎప్పుడు తెలుస్తుంది మనకు? మట్టి నమూనాలు శాస్త్రీయబద్ధంగా సేకరించి ప్రయోగశాలలో పరిశీలించినప్పుడు ఫలితాలను బట్టి శాస్త్రవేత్తలు రైతు సోదరులకు సరైన సమాచారం ఇవ్వటానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ప్రస్తుతం రైతు సోదరులు మట్టి నమూనాల సేకరించి ప్రయోగాలకు పంపి ఫలితాలు చేయడం అనేది చాలా ముఖ్యమైన అంశం. ఇది అదును.